మనకి కొలమానం ఒక స్టూడెంట్ వాల్యూ లేదా ఒక మనిషి వాల్యూ అన్నది ఎగ్జామ్లో వచ్చిన మార్క్స్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది. అది ఎప్పుడు మన 23, 24 మీరు గ్రాడ్యుయేషన్, పోస్ట్ గ్రాడ్యుయేషన్ దాకా అది వాల్యూ ఉంటుంది. కానీ నిజానికి ఆఫ్టర్ you pass out, me post graduation కానీ గ్రాడ్యుయేషన్ అయిపోయాక మీ మార్క్స్ అన్నవి అంత వాల్యూ ఇయ్యవు. మీరు ఎంత బాగా మీ పనిలో పర్ఫామ్ చేస్తున్నారు, మీరు ఎంత బాగా నేర్చుకున్నారు, అవే వాల్యూ ఉంటాయి. కానీ నువ్వు 10thలో ఫస్ట్ వచ్చావా, నువ్వు ఇంటర్లో ఫస్ట్ వచ్చావా, నీ దానిలో కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఫస్ట్ వచ్చావా కాకుండా నువ్వు ఎంత నాలెడ్జ్ గెయిన్ చేసుకోగలిగావు, ఆ గెయిన్ చేసుకున్న విజ్ఞానాన్ని నువ్వు నిజ జీవితంలో ఎంతవరకు ఇది చేయగలుగుతున్నావు. వీటన్నిటికీ మనకి మెయిన్గా ఇప్పుడున్న దానిలో కావాల్సింది మనం మనల్ని ఎంత బాగా మనకు వచ్చిందాన్ని బయట పెట్టగలుగుతున్నాం మన చదువుకున్న విద్యని. ఫర్ ఎగ్జాంపుల్, అప్పటి వరకు టాప్ ఫస్ట్ ర్యాంక్స్ వచ్చిన వాళ్ళు అందరూ వచ్చారు, కానీ నిజ జీవితంలో అవేవి వాళ్ళు అప్లై చేయలేకపోతున్నారు వాటిని. ఎవరైతే ఈ మిడ్ స్టూడెంట్స్ అనుకుంటామో, మధ్యలో ఉన్న వాళ్ళు, వాళ్ళు వాళ్ళ ఫ్రెండ్షిప్స్తో కానీ కమ్యూనికేషన్ లెవెల్స్తో కానీ వాళ్ళు they are getting better off in life, మిగిలిన లైఫ్లో కంపేర్ టు the toppers అనమాట. సో ఫోకస్ టాప్ మీద కాకుండా మనల్ని మనం ఎంత బాగా చూపించుకోగలం, ఎంత బాగా నేర్చుకోగలం, నేర్చుకున్నది ఎంత బాగా మనం ఆచరణలో పెట్టగలం అన్నది ఇంపార్టెంట్.